కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది సజీవ దహనం కాగా ఇరవై ఒక్క మంది సురక్షితంగా బయటపడ్డారు. గాయాలతో ప్రభుత్వ ఆసుపత్రిలో క్షతగాత్రులు చికిత్స పొందుతున్నారు. ప్రమాదం జరిగిన తీరుపై క్షతగాత్రులతో మా ప్రతినిధి Muralikrishna face to face.
గాయపడిన వారు ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స అంది చికిత్స పొందుతున్నారు. దీనికి సంబంధించి వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు అని చెప్పండి, ముఖ్యంగా అసలు ప్రమాదం ఏ టైంలో జరిగింది? మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్ నుంచి వస్తున్నాను. ప్రమాదం టూ ఫార్టీ ఫైవ్ నుండి త్రీ మధ్యలో జరిగింది.
మీరు ఆ టైంలో అంటే నిద్రపోయినారా? మీకు ఎట్లా తెలుసు?
మేము పడుకొని ఉన్నాము. మాకు బయట నుండి సౌండ్స్ వస్తున్నాయి, ఆ డోర్ పగులు పగులు కొడుతున్నట్టు. ముందు ముందు వైపు చూస్తే ఫైర్ కనిపిస్తుంది అని చెప్పి ఇంకా ఎవరికి వాళ్ళు ట్రై చేశారు. నాకు పక్కనే ఒక do window దూకేసి అది పగలు కొట్టేసి నేను దూకేసాను.
అంటే మీతో పాటు ఇంకా ఎంతమంది అంటే ఎంతమంది మొత్తం బస్సులో ప్రయాణిస్తూ ఉన్నారు?
నాకు నలభై రెండు మంది అని చెప్పి చెప్తున్నారు, మరి ఎంతమంది అని నాకు ఐడియా లేదు. బస్సు అయితే ఫుల్ అయింది.
మీతో పాటు ఎంతమంది బస్సు గ్లాసులు పగలగొట్టి బయటకు దూకేశారు?
పన్నెండు మంది వచ్చాము అందరం, ముగ్గురం కలిసి అందరం కలిసి ఒక పన్నెండు నుంచి పదిహేను మంది వరకు మేము బయటకు వచ్చేసాం.
మిగిలిన వాళ్ళకి
మిగిలిన వాళ్ళ పరిస్థితి అక్కడే బస్సులో ఇరుక్కుపోయారు, రాలేకపోయారు.
అంటే మీ వాళ్ళకి సమాచారం అందిస్తున్నారా? అంటే ఇట్లా ట్రీట్మెంట్ ఎట్లా అందుతుంది?
సంధించ సమాచారం అయితే ఇచ్చేసాము. ఇక్కడ మాకు నాకు నాకైతే ఇక్కడ మాకు రిలేటివ్స్ ఉన్నారు, మా పిన్ని వాళ్ళు ఉంటారు సొంతం. సో నేను ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను. వాళ్ళు డైరెక్ట్ మా ఇంట్లో వాళ్ళేమో డైరెక్ట్ ఇక్కడికి వస్తారు.
బెంగళూరు వెళ్తున్నానండి. సో ఆ బస్సులో మంటలు రావడం వల్ల మొత్తం స్మోక్ వచ్చేసింది, ఏం తెలియలేదు. మేము బ్యాక్ వైపు డోర్ పగలగొట్టుంటే, అదే విండో పగలగొడితే దాంట్లో నుంచి వచ్చే బయటకు వచ్చాము.
ఏ టైంలో జరిగింది?
త్రీ త్రీ థర్టీ ఆ టైంలో జరుగుంటుంది.
మీతో పాటు ఎంతమంది గ్లాసు బ్రేక్ చేసుకుని బయటకు?
ఒక five six members, mostly around six seven members ఏమో అంతే.
మీ ట్రీట్మెంట్ ఎట్లా అందుతుంది వాళ్ళకి?
బాగుంది, బాగా చూసుకుంటున్నారు.
ఈ బస్సు ప్రమాదానికి సంబంధించి బస్సులో ప్రయాణిస్తున్నటువంటి ఆ ప్రయాణికుల్లో గాయపడిన వారు ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స అంది చికిత్స పొందుతున్నారు. దీనికి సంబంధించి వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు అని చెప్పండి, ముఖ్యంగా అసలు ప్రమాదం ఏ టైంలో జరిగింది? మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్ నుంచి వస్తున్నాను. ప్రమాదం టూ ఫార్టీ ఫైవ్ నుండి త్రీ మధ్యలో జరిగింది.
మీరు ఆ టైంలో అంటే నిద్రపోయినారా? మీకు ఎట్లా తెలుసు?
మేము పడుకొని ఉన్నాము. మాకు బయట నుండి సౌండ్స్ వస్తున్నాయి, ఆ డోర్ పగులు పగులు కొడుతున్నట్టు. ముందు ముందు వైపు చూస్తే ఫైర్ కనిపిస్తుంది అని చెప్పి ఇంకా ఎవరికి వాళ్ళు ట్రై చేశారు. నాకు పక్కనే ఒక do window దూకేసి అది పగలు కొట్టేసి నేను దూకేసాను.
అంటే మీతో పాటు ఇంకా ఎంతమంది అంటే ఎంతమంది మొత్తం బస్సులో ప్రయాణిస్తూ ఉన్నారు?
నాకు నలభై రెండు మంది అని చెప్పి చెప్తున్నారు, మరి ఎంతమంది అని నాకు ఐడియా లేదు. బస్సు అయితే ఫుల్ అయింది.
మీతో పాటు ఎంతమంది బస్సు గ్లాసులు పగలగొట్టి బయటకు దూకేశారు?
పన్నెండు మంది వచ్చాము అందరం, ముగ్గురం కలిసి అందరం కలిసి ఒక పన్నెండు నుంచి పదిహేను మంది వరకు మేము బయటకు వచ్చేసాం.
మిగిలిన వాళ్ళకి
మిగిలిన వాళ్ళ పరిస్థితి అక్కడే బస్సులో ఇరుక్కుపోయారు, రాలేకపోయారు.
అంటే మీ వాళ్ళకి సమాచారం అందిస్తున్నారా? అంటే ఇట్లా ట్రీట్మెంట్ ఎట్లా అందుతుంది?
సంధించ సమాచారం అయితే ఇచ్చేసాము. ఇక్కడ మాకు నాకు నాకైతే ఇక్కడ మాకు రిలేటివ్స్ ఉన్నారు, మా పిన్ని వాళ్ళు ఉంటారు సొంతం. సో నేను ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను. వాళ్ళు డైరెక్ట్ మా ఇంట్లో వాళ్ళేమో డైరెక్ట్ ఇక్కడికి వస్తారు.
బెంగళూరు వెళ్తున్నానండి. సో ఆ బస్సులో మంటలు రావడం వల్ల మొత్తం స్మోక్ వచ్చేసింది, ఏం తెలియలేదు. మేము బ్యాక్ వైపు డోర్ పగలగొట్టుంటే, అదే విండో పగలగొడితే దాంట్లో నుంచి వచ్చే బయటకు వచ్చాము.
ఏ టైంలో జరిగింది?
త్రీ త్రీ థర్టీ ఆ టైంలో జరుగుంటుంది.
మీతో పాటు ఎంతమంది మీ క్లాస్ రిలేటివ్స్
ఒక five six members, mostly around six seven members ఏమో అంతే.
మీ ట్రీట్మెంట్ ఎట్లా అందుతుంది?
కర్నూలు బస్సు ప్రమాద ఘటనలో బాపట్ల జిల్లా ఇంకొల్లు మండలం పూసపాడుకు చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగిని దాత్రి మృతి చెందారు. దురదృష్టవశాత్తు జరిగిన ప్రమాదంలో ఆమె అక్కడికక్కడే కన్నుమూశారు. ఆమె మరణ వార్తతో పూసపాడు గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఐదేళ్ల కిందట తండ్రిని కోల్పోయిన దాత్రి ప్రమాద రూపంలో ఆమెను కూడా మృత్యువు కబలించడంతో తల్లి వాణి రోదనలు మిన్నంటాయి. Kaveri Travels బస్సు ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలు విషాదంలో మునిగిపోయాయి. ఈ ప్రమాదంలో చనిపోయిన వారిది ఒక్కొక్కరిది ఒక్కో గాథ. ఎవరిని కదిలించినా కన్నీటి సంద్రమే బువ్వికి వస్తుంది. గమ్యానికి చేరకుండానే వారి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఈ మృత్యు శకటాన్ని ఎక్కేటప్పుడు ఆనందంతో వీడ్కోళ్లు పలికిన కళ్ళు ఇప్పుడు కన్నీటి పర్వతం అవుతున్నాయి. ఈ విషాద గాథల్లో ఓ తల్లి కొడుకుల కథ మనసుల్ని కలిచివేస్తోంది. దీపావళిని సొంత ఊళ్ళో వాళ్లతో జరుపుకుందామని బెంగళూరుకు చెందిన బేబీ, ఆమె కుమారుడు కిషోర్ కుమార్ హైదరాబాద్లోని పటాన్ చెరువుకు వచ్చారు. పండుగను బేబీ తన కొడుకు కిషోర్ కుమార్, కూతురు పద్మప్రియ, అల్లుడు రాముతో సంతోషంగా జరుపుకున్నారు. ఫెస్టివల్ సెలబ్రేషన్స్ అయిపోయాక సొంత వాళ్లతో ఓ రెండు రోజులు సరదాగా గడిపి నిన్న రాత్రి పటాన్ చెరువులోని అంబేద్కర్ చౌరస్తా దగ్గర ట్రావెల్స్ బస్సు ఎక్కి బయలుదేరారు. మళ్ళీ వస్తామని చెప్పి ఆ బస్సు ఎక్కిన ఆ తల్లి కొడుకులు తిరిగి రాని లోకాలకు తరలి వెళ్ళిపోయారు. అయితే ఈ అగ్ని ప్రమాదంలో ఇరువురు మృతి చెందినట్లు పోలీసులు నిర్ధారించారు. దీంతో వారి కుటుంబ సభ్యులు విషాద ఛాయలు అలుముకున్నాయి. కర్నూలు బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది సజీవ దహనమయ్యారు. ఈ ప్రమాదంలో ఇద్దరు సాఫ్ట్వేర్ అమ్మాయిలు మృతి చెందారు. దీపావళి పండుగకు వచ్చి ఒక అమ్మాయి హైదరాబాద్లోని మేనమామ ఇంటికి వచ్చిన మరొక యువతి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన అనూషారెడ్డి బెంగళూరులోని ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు. దీపావళి పండుగ సందర్భంగా హైదరాబాద్కు వచ్చింది. అనంతరం బెంగళూరు వెళ్తూ మంటల్లో ఆహుతి అయింది.
అనూష మరణంతో ఆమె స్వగ్రామం వస్తకొండూరులో విషాద ఛాయలు అలుముకున్నాయి. పండగకు ఇంటికి వచ్చిన కూతురు ఇలా ప్రాణాలు కోల్పోవడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఇక బాపట్ల జిల్లాకు చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి దాత్రి హైదరాబాద్లోని మేనమామ ఇంటికి వచ్చింది. తిరుగు ప్రయాణంలో బస్సు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయింది. దాత్రి స్వస్థలం ఇంకొల్లు మండలం పూసపాడుగా గుర్తించారు. యువతల మృతితో వారి స్వగ్రామాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి.